Welcome to Rocking Shiva YouTube channel. ఇండియాలో ఉన్నటువంటి టాప్ 5 రిచెస్ట్ కమెడియన్ల గురించి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇందులో ఇద్దరు తెలుగు వాళ్ళు కూడా ఉండడం జరిగింది. ఆ వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా టాప్ 5 రాజ్పాల్ యాదవ్ ప్రముఖ బాలీవుడ్ హాస్య నటుడు. ఈయన అనేక చిత్రాల్లో నటించి ప్రేక్షకుల్ని నవ్వించారు. హంగామా, హల్చల్, చుప్ చుప్కే వంటి బాలీవుడ్ చిత్రాలతో నవ్వించి ప్రేక్షకుల హృదయాల్లో చోటు సంపాదించుకున్న ఈయన ప్రస్తుతం 85 కోట్ల రూపాయల ఆస్తిని కలిగి టాప్ 5లో ఉండడం జరిగింది. టాప్ 4 వీర్ దాస్. ముఖ్యంగా ఈయన స్టాండప్ కమెడియన్గా ప్రసిద్ధి చెందాడు. దేశవ్యాప్తంగా అనేక స్టాండప్ comedy షోలను నిర్వహించాడు. బద్మాష్ కంపెనీ, ఢిల్లీ బెల్లి మరియు గో గోవా గాన్ వంటి బాలీవుడ్ comedy చిత్రాల్లో నటించడం కూడా జరిగింది. నెట్ఫ్లిక్స్ కోసం వీర్దాస్ ల్యాండింగ్ వంటి comedy షోను కూడా హోస్ట్ చేశాడు. ప్రస్తుతం ఇతని ఆస్తి 90 కోట్ల రూపాయలుగా ఉందని చెప్తారు. ఈ విధంగా ఆయన టాప్ 4లో ఉండడం జరిగింది. టాప్ 3 జానీ లివర్. ఈయన గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం ఉంది. ఈయన ప్రముఖ ప్రసిద్ధ హాస్యనటుడిగా ఉన్నారు. ఈయనకి దేశవ్యాప్తంగా చాలా ఫ్యాన్స్ ఉన్నారు. బాలీవుడ్లోని ప్రతి comedy చిత్రంలో ఇతను కనిపిస్తూ ఉంటాడు. బాలీవుడ్కి సంబంధించి పెద్ద పెద్ద చిత్రాల్లో ఈయన తన comedy మేనరిజంతో సినిమా హిట్ అవడంలో భాగం అవుతూ ఉంటారు. జానీ లివర్ నటించిన ప్రసిద్ధ చిత్రాలలో హౌస్ఫుల్, they Dhanadhan, Hera Pheri వంటి చిత్రాలు ఉన్నాయి. ఈ విధంగా ఈయన తన హాస్య నటనతో బాలీవుడ్ ని షేక్ చేశారని చెప్పవచ్చు. ఇక జానీ లివర్ గురించి మరొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈయన మన తెలుగువారు. ప్రకాశం జిల్లా కనిగిరిలో 1957లో తెలుగు ఫ్యామిలీలో జన్మించాడు. తర్వాత వారి కుటుంబం వలసకై ముంబై వెళ్ళింది. అక్కడ ఆర్థిక ఇబ్బందుల కారణంగా లేబర్గా కూడా ఆయన పనిచేయడం జరిగింది. ఆయన అసలు పేరు జాన్ ప్రకాష్ రావు. ఆయన హిందుస్థాన్ యూనిలివర్ కంపెనీలో పనిచేస్తూ ఉండగా తన సహచరుల వద్ద తనలో ఉన్నటువంటి మిమిక్రీ స్కిల్స్ను చూపించేవాడు. ఆ తర్వాత నటనపై ఆసక్తితో సినిమాల్లో ప్రయత్నించి సక్సెస్ అయ్యాడు. ప్రస్తుతం భారత్లో టాప్ 5 రిచెస్ట్ కామెడియన్లో ఒకటిగా ఆయన ఎదిగారు. అప్పుడప్పుడు తన సొంత ఊరు కోసం ప్రకాశం జిల్లాకు వస్తూ ఉంటాడు. ఈయన ప్రస్తుతం ఆస్తి విలువ 280 కోట్ల రూపాయలుగా చెప్తా ఉన్నారు. ఇక టాప్ 2 విషయానికి వస్తే Kapil Sharma. Comedy nights with Kapil మరియు the Kapil Sharma show వంటి టీవీ షోలతో తక్కువ కాలంలో పాపులర్ అయిన కపిల్ శర్మ తనదైన comedy మేనరిజం మరియు comedy మాటలతో షోలను హిట్ చేశాడు. మరియు కిస్ కిస్ కో ప్యార్ కరే వంటి బాలీవుడ్ చిత్రాల్లో కూడా నటించడం జరిగింది. ఆ విధంగా ప్రేక్షకుల హృదయాన్ని గెలుచుకున్న కపిల్ శర్మ తనదైన శైలిలో నటిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇక ఈయన నికర ఆస్తి విలువ దాదాపు 300 కోట్ల రూపాయలుగా చెప్తున్నారు. ఈ విధంగా ఆయన టాప్ 5 రిచెస్ట్ ఆసియన్ నటుల జాబితాలో టాప్ 2లో ఉండడం జరిగింది.
ఇక టాప్ 1లో మన తెలుగు వారందరూ గర్వించే హాస్యనటుడు, మన నవ్వుల రారాజు, హాస్యం అనే పదానికి కూడా హాస్యం పుట్టించే తెలుగు comedy కింగ్ బ్రహ్మానందం గారు టాప్ 1లో ఉన్నారు. మన బ్రహ్మానందం గారు దక్షిణ భారతదేశ చలనచిత్రంలో ప్రసిద్ధ హాస్యనటుడుగా పేరొందిన విషయం మనందరికీ తెలిసిందే. ఒకే భాషలో వరుసగా 1000కి పైగా చిత్రాల్లో నటించి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు సంపాదించుకున్నారు మన బ్రహ్మానందం గారు. భారతదేశంలోనే అత్యధిక రెమ్యునరేషన్ తీసుకున్న హాస్య నటుడిగా కూడా ఆయన రికార్డు సృష్టించడం జరిగింది. ప్రస్తుతం బ్రహ్మానందం గారి ఆస్తి విలువ 550 కోట్ల రూపాయలుగా చెప్తా ఉన్నారు. ఈ విధంగా టాప్ 5 రిచెస్ట్ హాస్య నటుల జాబితాలో ఇండియాలోనే నెంబర్ 1గా బ్రహ్మానందం గారు ఉండటం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.